అంటే ఒకసారి మనకు ఆ సాధనలో అంటే మనకి బ్రాహ్మీ స్థితి పొందటానికి ఏ కొన్ని అవరోధాలు ఉంటాయి కదా, లోపల బుద్ధిలో దోషాలు ఉంటాయి. ఆ దోషాలు పొగ పోగొట్టడానికి మన గురువు మనతో ఆడుకుంటూ ఉంటాడు. అదే చలంగారంట, నువ్వు రావు నన్ను పోనేవు, నువ్వు రావు నన్ను పోనేవు, నన్ను ఒళ్ళోకి తీసుకోలేవు తీసుకోవు, నేను నాకు పోదామంటే నన్ను పోనివ్వు, నన్ను ఒళ్ళోకి తీసుకోలేపు, నీ గొడవ నాకెందుకు, నన్ను పోదామంటే పోనివ్వు, నలిపేస్తాను, తలుపు తలుపు సంధి మధ్యన పెట్టి నలిపేస్తున్నాను, ఇదేం గురువు అయ్యా, నువ్వు రావు నన్ను పోనివ్వు, మరల్చి మత్తెక్కించి స్వప్నాలతో లాలించి మధుర గానాలతో ఊగించి ప్రపంచానికి వ్యర్థునిగా చేసావు భగవాన్. పోనీ ఆడెక్కడికి పోయాడు ఆడు కూడా ఎందుకని మళ్ళీ స్వప్నంలోకి వస్తూ ఉంటావు, నన్ను మర్చిపోయావని అడుగుతావు. నేను పూర్తిగా మర్చిపోదామంటే మర్చిపోనివ్వు, పోనీ నన్ను వదిలేసి నువ్వు పోతావంటే పోవు, నలిపేస్తున్నావు ఎందుకు? ఆ బుద్ధిలో ఉన్న దోషాలు పోవటానికి ఆ ఘర్షణ, ఆ ఘర్షణ, ఆ ఘర్షణలో నీవు రావు నన్ను పోనేవు, మరల్చి మత్తెక్కించి ఒకసారి ఆనందాన్ని ఇస్తాం మత్తెక్కి. సారా తాగిన వాడికి ఎంత మత్తు వచ్చేస్తుందో, సారా తాగిన వాడికి ఎంత మత్తు వచ్చేస్తుందో అంత శాంతిని అంత ఆనందాన్ని నా నెత్తి మీద కురిపించి మత్తు కలుగజేస్తున్నావయ్యా. ఒక్కోసారి ఒకసారి నా చెయ్యి విడిచిపెట్టి ఎక్కడికైనా పోయావా, నన్ను మరిచిపోయావా, నా చెయ్యి విడిచిపెట్టి ఎక్కడికైనా పోయావా అని ఒక్కోసారి అనిపిస్తుంది. ఒక్కోసారి ఏమో ఆనందుడు సారా తాగిన వాడికి ఎంత మత్తు వస్తుందో అంత మత్తులో ఊగిస్తున్నావు. ఎక్కడికో పోయాడు ఈ మధ్యన స్వప్నంలో కడికి, ఈ మధ్యన స్వప్నంలో ఒకటి కనిపించటం మానేశాడు అనుకుంటే మళ్ళీ స్వప్నంలో దర్శిస్తావు, కనిపిస్తావు, ఏదో బోధిస్తావు. చూసుకుంటే అలా జరగనివ్వు, నీకు నాకు సంబంధం ఏంటి, నీ పని ఏది నువ్వు చూసుకో, నా పని ఏది నేను చూసుకుంటానంటే అలా పోనివ్వు. నువ్వు మింగినా పర్లేదు, ఊసేసినా పర్లేదు, మింగ ఊసేవు. ఆశ గురించి భర్తృహరి చెప్తాడు. ఆ మనిషి యొక్క ఆశ గురించి భర్తృహరి ఒక శ్లోకంలో చెప్తాడు. పామేమో అంటే మనం ఇంకో గంటలో చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నా ఇంకా ఏదో ఇంకా ఆశగా ఉంటాం మనం చెప్పడం, ఇంకో గంటలో ప్రాణం పోతుంది అనుకుంటే ఇంకేదో ఇంకేదో ఆశగా ఆశ ఇంకా ఆశగా ఉంటామని అని చెప్పడం కోసం భర్తృహరి ఏం చెప్పాడంటే, పామేమో కప్పలు మింగుతున్నట్టు, పాము కప్పలు మింగి కప్పేమో నోరు తెరిచి ఉంటున్నా ఈగలు వస్తే మింగుదామని. జీవకోటి అంతా ఇంతే అంటాడు భర్తృహరి. పామేమో కప్పలు మింగుతుంది, ఆ కప్ప కూడా నోరు తెరిచి ఉంటున్నట్టు ఈ లోపల ఈగలే వస్తే ఈగలను పట్టేద్దామని. మనిషి యొక్క ఆశ అటువంటితను. ఇదేమో కప్పలు మింగితే కప్ప ఈగలు మింగటానికి వచ్చి వస్తుంది అని. అంటే మానవ స్వభావం ఏంటుంది, ఆ ఆశ అలా ఉంటుంది. ఆ పది నిమిషాల్లో చచ్చిపోయేవాడు కూడా ఆశ పీడిస్తుందని.
నీవు రావు, నన్ను పోనేవు. పోయి నా దారి నేను చూసుకుంటానంటే వెళ్ళనవు. నీవు రావు, నన్ను పోనేవు. మరచి మత్తెక్కించి నీ స్వప్నాలతో లాలించి మధుర గానాలతో ఊగించి. ఒకసారి నీ దయ ఎలా వస్తుంది? ఊపిరి సలపనేవు. అది ఊపిరి సలపదు, ఆక్సిజన్ దగ్గర పెట్టుకోవాలనిపిస్తుంది. అది ఊపిరి సలపదు. ఆ భక్తి లేనప్పుడు ఇలా నొక్కుకోవటం ఉండదు, ఇలా నొక్కుకోవటం, కుడి చేస్తాడు గాలి పీల్చే దాని ప్రాణాయామం ఏదో నేర్పుతారు. ఇప్పుడు యోగా క్లాసులు వస్తున్నాయండి. ఏ ముక్కు ఏం తప్పు చేసిందన్న పాపం, ఆ ముక్కు నలిపేయటం ఇలా పట్టుకుని, ఆ ముక్కు ఏమైనా తప్పు చేసిందండి? ఈ యోగా క్లాసులు నన్ను కూడా రమ్మంటున్నారు. బాబు నేను ముక్కుని పిండలేనని చెబుతున్నాను, ముక్కు పిండేస్తున్నారండి. ఇలా నొక్కేస్తారని, దీంతో గాలి తీసుకుని ఈ పక్కన ఇది నొక్కేస్తారని, ఇది నొక్కేసి దీని మీద ప్రాణాయామం నేర్పుతున్నారండి. ఇందులో ప్రాణాయామం మంచిది, నేర్చుకుంటే నేర్చుకోండి. మరి ముక్కు ఏం తప్పు చేసిందండి? ముక్కు ఏం చేస్తుంది? మనకేమైనా చెడ్డ చేస్తుందని ముక్కు ఈ పక్కన నొక్కేయటం అండి, ఈ పక్కన నొక్కేసి లోపలికి లాక్కోండి అంటాం, మళ్ళీ ఇది వదిలేసి ఇలా నొక్కేయటం అండి. ఆ ముక్కు శుభ్రంగా ఎరిపి వచ్చేస్తాను, శుభ్రం నొక్కేస్తున్నారండి ముక్కుని. అసలు భక్తి లే భక్తి లేనప్పుడు ఆ ముక్కు ఏం చేస్తున్నారు మనం? అది భక్తి ఉన్నాడికి ప్రాణాయామం, ప్రాణాయామం చెడ్డదానికి అది మంచిదే. భక్తి ఉన్నాడికి ప్రాణాయామం అక్కర్లేదండి. అసలు భక్తి లేని వలన ఇది తెప్పాలండి. ముక్కు ఏమైనా మన చెడ్డ, మన ఏమైనా బాధపడుతుందా ముక్కు? యోగా క్లాసులని చెప్పడం ఏది నేర్పుతున్నారు? నీ గాలి ఏది లోపల తీసుకోవడం, బయటికి బయటికి ఇడిచిపెట్టండి, చాలా లోపల నిలబెట్టమంటారు. నేను చెప్పాను కుంభకం అండి. నేను చెప్పే వరకు గాలి విడిచిపెట్టొద్దు అంటారండి, గట్టిగా లోపల బలవంతంగా ఆపుకోమంటారండి. ఒకసారి ఇది భగవాన్ దగ్గరికి వచ్చాడండి ఒకడు. అప్పుడే ప్రాణాయామం నేర్చుకున్నాడు, ఈ యోగా క్లాస్కి వెళ్ళాడు, నేర్చుకున్నాడు, వచ్చాడండి. ఆ కుంభకం వాడు గాలి పీల్చుకున్నాడు. పీల్చుకున్న తర్వాత వాడు ఈయన చేపని నిలబెట్టాలండి. తర్వాత ఈ స్లోగా విడిచిపెట్టే గాలి ఆడు ఇష్టం వచ్చినట్టు విడిచిపెట్టకూడదు, నెమ్మదిగా విడిచిపెట్టాలని లోపల స్టోర్ చేసుకున్న గాలి. వాడేమో కుంభకం లోపల గాలి పీల్చుకున్నాడు. కుంభకం అయిన తర్వాత కుంభకం నిలబెట్టలేకపోతున్నాడు, గాలి బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు భగవాన్ అన్నారండి, వీడు అన్నాడండి, స్వామి స్వామి కుంభకం నిలబట్టడం లేదు, గాలి బయటకు వచ్చేస్తాను అన్నాడు. భగవాన్ అన్నారు, మొత్తం గాలి బయటకు వస్తే నీ దరిద్రం వదులుతుంది అన్నారు. మొత్తం గాలి బయటకు వస్తే నీ దరిద్రం వదులుతుంది, అప్పటి వరకు నీ దరిద్రం వదలదు. ఏంటి సూర్యుడి ముందు ఎందుకని కిరసనాలు దీపాలు? అక్కడ సూర్యుడు ప్రకాశిస్తుంటే నా ఇష్టం, మా కిరసనాలు ఉంది, మేము దీపం వెలిగించుకుంటాం అంటే ఈ మాటలకు అర్థం ఏంటండి అసలు? అది ఎవరి దగ్గర కూర్చున్నాడు? ఒక మహాజ్ఞాని దగ్గర వృక్ష కింద కూర్చున్నాడు. ఈ ముక్కులో గాలి ఏంటండి? అది ఇంటికాడ ఏడవాలని ఏడిస్తే ముక్కులో గాలి గొడవ. ఇప్పుడు సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, నీకు మీకు కిరసనాలు దీపాలు ఎందుకు? కిరసనాలు దండిగండి.